Siddipet జిల్లా మిరుదొడ్డి మండల కేంద్రంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో స్కూల్ గేమ్స్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో క్రీడా పోటీలను నిర్వహించారు. క్రీడా పోటీలకు ముఖ్య అతిథిగా పాల్గొన్న ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడారు. ప్రభుత్వ పాఠశాలలో మెరుగైన విద్యా బోధనతో పాటు క్రీడలపై ప్రత్యేక శ్రద్ధ చూపడం జరుగుతుందన్నారు. ఎస్జీఎఫ్ ద్వారా క్రీడలను పాఠశాలలో ఏర్పాటు చేయడం ద్వారా విద్యార్థుల్లో ఉన్న నైపుణ్యాన్ని గుర్తించవచ్చన్నారు. విద్యార్థులు మానసిక శక్తిని పెంపొందించేందుకు క్రీడలు దోహదపడతాయని వెల్లడించారు. చదువుతో పాటు క్రీడల్లో రాణించే విధంగా విద్యార్థులకు ఉపాధ్యాయులు సూచనలు చేయాలని ఆదేశించారు. ప్రభుత్వం కల్పిస్తున్న ప్రతి అవకాశాన్ని విద్యార్థులు సద్వినియోగం చేసుకోవాలన్నారు. ప్రభుత్వం విశాలమైనటువంటి తరగతి గదులతో పాటు క్రీడా ప్రాంగణం ఉన్నటువంటి పాఠశాలను కార్పొరేట్ స్థాయిలో ఏర్పాటు చేస్తే విద్యార్థుల తల్లిదండ్రులు మాత్రం సౌకర్యాలు లేని ప్రైవేట్ పాఠశాలలో విద్యార్థులను చేర్పించడం సరైంది కాదన్నారు. కనీస వసతులు లేక విద్యార్థులు ప్రైవేట్ పాఠశాలలో బిక్కుబిక్కుమంటూ కాలం వెళ్లదీస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. స్కూల్ గేమ్స్ ఫెడరేషన్ క్రీడలు నిర్వహించేందుకు ప్రభుత్వం నిధులు కేటాయించకపోవడం బాధాకరమన్నారు. క్రీడల ఏర్పాటుకు దాతగా సహకరించిన తోట కమలాకర్ని ఎమ్మెల్యే ప్రభాకర్ రెడ్డి అభినందించారు. ఈ కార్యక్రమంలో SC ST commission chairman Venkataiah, MEO Prabhudas, వివిధ పార్టీల నాయకులు పాల్గొన్నారు.
ఒక ప్రభుత్వ స్కూల్ అంటే ఎందుకు ఒక చిన్న చూపు ఉంటుంది. ప్రభుత్వ స్కూల్ అనగానే మరి ఏదో ముక్కు వంకర పెడతారు. అదే ప్రైవేట్, నా కొడుకు ప్రైవేట్ స్కూల్లో చదువుతున్నాడు, సిద్దిపేటలో చదువుతున్నాడు, హైదరాబాద్లో చదువుతున్నాడు అంటే అదొక క్రెడిట్గా మనం ఫీల్ అవుతున్నాం. కానీ ఆడ చదివే చెప్పే ఉపాధ్యాయులు మరి 10th intermediate చదివి చదివి ఫెయిల్ అయిన వాళ్ళు కూడా టీచర్లు అయినారు. ఇది వాస్తవం. మీరు చూడండి, ప్రైవేట్ స్కూల్లో ఎక్కడన్నా ఓన్లీ గ్రాడ్యుయేషన్ కంప్లీట్ కాని వాళ్ళు, ఇంటర్మీడియట్ కూడా కంప్లీట్ చేయని వాళ్ళు కూడా టీచర్లుగా పనిచేస్తుంటాడు. మరి ఈడ ఎంఏ, బీఈడి, మంచి మ్యాథమెటిక్స్ హ్యాండ్ ఉండి సైన్స్గా అన్ని చెప్పి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసి కష్టపడి మరి బీఈడి, ఎంఈడి చేసిన వాళ్ళు ఏమో గవర్నమెంట్ స్కూళ్ళలో మరి టీచర్లు. మరి వీళ్ళు బాగా చెప్తారా, వాళ్ళు బాగా చెప్తారా, ఎవరు క్వాలిటీ ఉంటుందని చెప్పి ఒకసారి ఆలోచించాలి ఆ పేరెంట్స్ కూడా.